డివైన్ సైన్, దైవ సంకేతం. శనివారం, మార్చి 22, 2025. దేవుని నుండి ఒక సూచన. ఫిలిప్పీ 4:19. కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. ఈనాటి దైవాంశము తన ఐశ్వర్యము. మత్తయి 14:20. వారందరూ తిని తృప్తి పొందిన తర్వాత మిగిలిన ముక్కలు 12 గంపల నిండా ఎత్తిరి. లూకా 9:11 నుండి 17 వరకు చూద్దాం. జన సమూహములు అది తెలుసుకొని ఆయనను వెంబడింపగా, ఆయన వారిని చేర్చుకొని దేవుని రాజ్యమును గూర్చి వారితో మాట్లాడుచు స్వస్థత కావలసిన వారిని స్వస్థపరిచెను. ప్రొద్దుగ్రుంకనారంభించినప్పుడు 12గురు శిష్యులు వచ్చి, మనం ఈ అరణ్యంలో ఉన్నాము గనుక చుట్టుపట్లనున్న గ్రామములకును పల్లెలకును వెళ్ళి బస చూచుకొని ఆహారము సంపాదించుకొనున్నట్లు జనసమూహమును పంపివేయుమని ఆయనతో చెప్పిరి. ఆయన మీరే వారికి భోజనము పెట్టుడని వారితో చెప్పగా, వారు మన యొద్ద 5 రొట్టెలను 2 చేపలను తప్ప మరేమీయూ లేదు, మేము వెళ్ళి ఈ ప్రజలందరి కొరకు భోజన పదార్థములను కొని తెత్తుమా అని చెప్పిరి. వచ్చిన వారు ఇంచుమించు 5,000 మంది పురుషులు. ఆయన వారిని ఏబదేసి మంది చొప్పున పంక్తులు తీర్చి కూర్చుండబెట్టుడని తన శిష్యులతో చెప్పగా, వారు అలాగు చేసి అందరినీ కూర్చుండబెట్టిరి. అంతటా ఆయన ఆ 5 రొట్టెలను 2 చేపలను ఎత్తుకొని ఆకాశము వైపు కన్నులెత్తి వాటిని ఆశీర్వదించి విరిచి జన సమూహమునకు వడ్డించుటకై శిష్యులకిచ్చెను. వారందరూ తిని తృప్తి పొందిన తర్వాత మిగిలిన ముక్కలు 12 గంపలెత్తిరి. ఈ సందర్భంగా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము కీర్తనలు 107:9. ఏలయనగా ఆశగల ప్రాణమును ఆయన తృప్తిపరచి ఉన్నాడు, ఆకలి గొనిన వారి ప్రాణమును మేలుతో నింపియున్నాడు. దేవుడు మనల దీవించి తన ఐశ్వర్యము చొప్పున ఆయన మహిమలో మన ప్రతి అవసరమును తీర్చునుగాక. ప్రార్థన. మా ప్రియ పరలోక తండ్రి, మా ఆశగల ప్రాణమును తృప్తిపరచి ఆకలిగొనిన ప్రాణమును మేలుతో నింపి నీ ఐశ్వర్యము చొప్పున నీ మహిమలో మా ప్రతి అవసరమును తీర్చుము. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.